మా విజయవాడ నగర్ సిపి గారి ఆదేశాల మేరకు రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పారామిలిటరీ దళాలు మరియు సివిల్ పోలీసుతో కలిసి సమస్యాత్మక గ్రామాల్లో కవాతు నిర్వహించడం జరుగుతుంది దాంట్లో భాగంగానే ఈరోజు కొండపల్లి మున్సిపాలిటీలోని కొండపల్లి గ్రామంలో మనకి పారామిలిటరీ దళాలతోటి లోకల్ పోలీసులతో కలిసి కవాతు నిర్వహించడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగడానికి మేము ఉన్నాం అనే భరోసా కల్పించడానికి ఈ ఇది ఈ కవాత్ నిర్వహించడం జరుగుతుంది థ్యాంక్ యూ సందర్భంగా మా సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు మనకి ఇబ్రహీంపట్నం మండలంలోని కొండపాలెం కొండ కొండపల్లి మున్సిపాలిటీలో పారామిలిటరీ దళాలతో కలిసి మార్చ్ ఫాస్ట్ నిర్వహించడం జరిగింది దీని మీద దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్నికల సందర్భంగా ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్స్ నిర్వహించడానికి అన్ని దళాలు పారామిలిటరీ ఫోర్సెస్ లోకల్ పోలీస్ దళాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నామని ప్రజలందరికీ కూడా ఫ్రీగా ఓటు చేసుకోవడానికి మేము ఉన్నాం అనే భరోసా కల్పించడమే మా ఉద్దేశం దీని మీద ఏంటంటే మనకి పారామిలిటరీ దళాలు విజయవాడ నగరంలో ప్రవేశించాయి ప్రతి సమస్యాత్మక సమస్యాత్మక గ్రామాల్లో కూడా వీటితో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ప్రజలందరికీ కూడా ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నికలు జరిపించడానికి భరోసా కల్పించడం మా ఉద్దేశం థ్యాంక్ యూ మండలంలో సార్ చర్యలు తీసుకోబోతున్నా సార్ ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ ఇది అవ్విన తర్వాత నెక్స్ట్ ఫేజ్లో ఆ గ్రామాల్లో కూడా పర్యటించడం జరుగుతుంది అదే రకంగా ఎన్నికలకు సంబంధించి ట్రబుల్ మాంగర్స్ని అలాగే రౌడీ షేటర్స్ని వీళ్ళందరినీ కూడా వన్ నాట్ సెవెన్ సిఆర్పిసి కింద మంచి ప్రవర్తన కలిగి ఉండటానికి బైండ్ ఓవర్స్ కూడా చేయిస్తున్నాం ఇప్పటివరకు ఎన్ని బైండ్ ఆల్మోస్ట్ మనకి రెండు వందల వరకు బైండ్ ఓవర్స్ చేయిస్తుంది వాళ్ళకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలదూర్చినా కూడా ఎటువంటి గొడవల్లో తలదూచినా వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదే రకంగా వైండ్ ఓవర్ చేయించినా కూడా వాళ్ళు ఏదన్నా గొడవల్లో తలదూర్చినా వేరే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా వాళ్ళ మీద మరింత కఠినమైన చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది నగర పరిస్థితులను సంబంధించి కూడా కొంతమంది ప్రాంపట్నం పోలీస్ స్టేషన్ పెద్దలు ఉన్నారు సార్ వాళ్ళ పేరు మీరు సార్ కొంతమంది మీద నగర బహిరిష్ గుట్టేసారు సార్ ఇప్పుడు వాళ్ళని మళ్ళీ గుర్తించి వాళ్ళ మీద చర్యలు ఇవన్నీ స్టడీ చేసి ఈ చర్యలు తీసుకుంటున్నారు